అందరికి నమస్కారం సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది ఆత్మపూర్ మండలం రామ స్వామి పల్లి విలేజ్ టూ వన్ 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 టూ లో ఒక డూప్లికేట్ పోలీస్ వితౌట్ ఐడెంటిటీ కార్డ్ డ్యూటీ చేస్తున్నాడు ఎలక్షన్ రోజు సో అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేసింది ఏం లేదు అక్కడ డ్యూటీలో ఉన్న మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన ఏఆర్పిసి వన్ జీరో టూ ఎయిట్ వన్ సెవెన్ తిరుమల వాసుని డ్యూటీగా చేశారు వాళ్ళ పాస్పోర్ట్ చేసాము ఆ రోజుకి వీడియోలో కూడా మన నే ఉన్నారు సో ఇక్కడ ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే ఫేక్ న్యూస్ సో దయచేసి దీని సో వాళ్ళు వితౌట్ ఐడెంటిటీ కార్డ్ నేమ్ బ్యాచ్ ఏదంట అది మనకి వీడియోలో అడిగినట్లు తెలుస్తుంది సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాచ్ ఏది ఉందో అది కొద్దిగా డామేజ్ అయిన వల్ల कंसल्ट एआरपीसी दी जो है सो दिन एक्सप्लेने पॉफर्फ बट टोटली फेक न्यूज दट पोलिस कोचेस हेजेड इन ड्यूटीफॉर्म